ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాలలో గల మహాశనుడు అనే నామం గురించి తెలుసుకుందాం. మహాశనుడు అంటే ఎక్కువగా ఆహారాన్ని స్వీకరించేవాడు అని అర్థం. ఈ సమస్త జగత్తుని పర్యవేక్షించడానికి పరమాత్మకి చాలా పోషక సామగ్రి అవసరం ఉంటుంది. అయితే అతను అనుగ్రహించని ప్రసాదించని పదార్థం అంటూ ఏది కూడా ఈ జీవ ఈ జీవలోకములో ఎవరికి ఆహారంగా లభ్యమవదు. అందుకని పరమాత్మ ప్రసాదించిన ఆహార పదార్థాన్నే జీవి స్వీకరించే ముందు అతనికి నివేదన చేయడం అన్నది మన భారతీయ సాంప్రదాయంలో ఉంది. ఆ విధంగా నివేదన చేసిన ఆహారానికి పరమాత్మ తృప్తి చెందుతాడు. అందుకని సమస్త జీవులలో నిలయమై ఉన్న పరమాత్మకి ఏ ఆహార పదార్థాన్నైనా ముందుగా నివేదన చేసి ఆయన తృప్తిని మనం కానీ పొందగలిగితే అతడు మనల్ని అనుగ్రహిస్తాడని దీని భావము. అందుకని పరమాత్మని మహాశనుడు అన్నారు. స్వస్తి.